నమస్తే, welcome to Dream Home. చిరు ఉద్యోగైనా, సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అయినా, దుకాణదారుడైనా, వ్యాపారవేత్త అయినా సొంతిల్లు ప్రతి ఒక్కరి కల. అపార్ట్మెంట్లు, గేటెడ్ కమ్యూనిటీలు, ఇండిపెండెంట్ ఇళ్లు, డూప్లెక్స్ విల్లాలు, ఫ్లాట్లు, ఫామ్ హౌస్లు ఎక్కడ కొనాలి, ఎలా కొనాలి అనే సందేహాలని తీర్చేందుకు డ్రీమ్ హోమ్ మీ ముందుకు వచ్చేసింది. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. హైదరాబాద్లో తగ్గేదేలే అంటోన్న నిర్మాణ రంగం, కొత్త ప్రాజెక్టుల లాంచింగ్తో కళకళ. ఫ్యూచర్ సిటీ పరిసరాల్లో భూముల ధరలకు రెక్కలు, పెట్టుబడికి ఇదే బెస్ట్ టైం అంటోన్న ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్. రిజిస్ట్రేషన్ సమయంలో చిన్న తప్పులతో పెద్ద సమస్యలు, రెక్టిఫికేషన్ విధానంతో సరిచేసుకోవచ్చంటున్న నిపుణులు. ఫ్యూచర్ సిటీ శ్రీశైలం హైవేపై శ్రీకుష వెంచర్స్, కడ్తాల్లో అతి సుందరంగా హెచ్ఎండిఏ డిటిసిపి వెంచర్స్ ముస్తాబు. తెలంగాణలో రియల్ ఎస్టేట్ రంగం ఈ మధ్య పుంజుకుంది. అందులోనూ హైదరాబాద్ నిర్మాణ రంగం ఫుల్ జోష్లో దూసుకుపోతోంది. గత కొన్నేళ్లుగా ఒడిదుడుకులు ఎదుర్కొంటున్న నిర్మాణ రంగం మళ్లీ గాడిన పడుతోంది. కొన్ని ప్రతికూల పరిస్థితుల్లోనూ హైదరాబాద్ తగ్గేదేలే అంటూ జోరు కొనసాగించింది. తాజాగా కొత్త నివాస ప్రాజెక్టుల లాంచింగ్లతో రియాల్టీ రంగం కలకలలాడుతోంది.
హైదరాబాద్ నిర్మాణ రంగంలో చిగురిస్తున్న ఆశలు, క్రమంగా పుంజుకుంటున్న గ్రేటర్ సిటీ రియాల్టీ రంగం, కొత్త నిర్మాణ ప్రాజెక్టులతో కళకళలాడుతున్న విశ్వనగరం. గత త్రైమాసికంలో హైదరాబాద్లో పదివేల ఆరు వందల అరవై ఒక కొత్త యూనిట్లు ప్రారంభం. రియాల్టీ రంగం మళ్లీ ఫుల్ జోష్తో కళకళలాడుతోంది. ప్రతికూల పరిస్థితుల నుంచి బయటపడిన రియాల్టీ రంగంలో ప్రస్తుతం కొత్త ఆశలు చిగురిస్తున్నాయి. కొత్త రెసిడెన్షియల్, కమర్షియల్ ప్రాజెక్టులు లాంచ్ అవుతున్నాయి. ఫిబ్రవరిలో స్టార్ట్ అయిన కొత్త నిర్మాణ ప్రాజెక్టుల పరంపర ప్రస్తుతం స్పీడ్ అందుకుంది. పెద్ద నిర్మాణ సంస్థలు, బడా బిల్డర్లు వారానికి ఒకటి రెండు ప్రాజెక్టులను ప్రారంభిస్తున్నాయి. ఈ క్యాలెండర్ ఇయర్లో కొత్త ప్రాజెక్టుల్లో పదివేల యూనిట్లను పలు కంపెనీలు లాంచ్ చేశాయి.
హైదరాబాద్ నగరంలో చిన్న పెద్ద అపార్ట్మెంట్లతో కలిపి మూడు నెలల్లో నిర్మాణ ప్రాజెక్టుల్లో సగటున పదివేల నుంచి పన్నెండు వేల యూనిట్ల వరకు మొదలవుతాయి. గత ఆర్థిక సంవత్సరంలో క్యూ వన్లో పదకొండు వేల నూట అరవై యూనిట్లు, క్యూ టూలో పదివేల తొమ్మిది వందల రెండు, డిసెంబర్ త్రైమాసికంలో పదివేల ఎనిమిది వందల ఒక యూనిట్లు, మార్చితో ముగిసిన త్రైమాసికంలో పదివేల ఆరు వందల అరవై ఒక యూనిట్లు ప్రారంభమయ్యాయని ఇండస్ట్రీ వర్గాలు చెప్తున్నాయి. హైదరాబాద్లో కొన్ని ప్రతికూల కారణాలతో గత ఏడాది కాలంలో చిన్న బిల్డర్లు కొత్త ప్రాజెక్టులను ప్రారంభించలేదు. అయితే గత రెండు నెలలుగా నిర్మాణ రంగం ఫుల్ జోష్లో ఉండడంతో కొత్త ఆర్థిక సంవత్సరంలో నూతన ప్రాజెక్టులను చేపట్టేందుకు చిన్న బిల్డర్లు కూడా ఆసక్తి చూపుతున్నారు. ఐదు వందల గజాల నుంచి వెయ్యి గజాల విస్తీర్ణంలో చిన్న చిన్న అపార్ట్మెంట్ల నిర్మాణం ఎక్కువగా చేపడుతున్నారు. హైదరాబాద్లో పెద్ద నిర్మాణ సంస్థలు మార్కెట్ ఒడిదొడుకులతో సంబంధం లేకుండా కొత్త ప్రాజెక్టులను ప్రారంభిస్తాయి. అలాగే జాతీయ, అంతర్జాతీయ సంస్థలు సైతం స్వయంగా లేదా ఇతర సంస్థల భాగస్వామ్యంతో కొత్త ప్రాజెక్టులను చేపడుతున్నాయి. మరీ ముఖ్యంగా గ్రేటర్ సిటీలోని తెల్లాపూర్, కొల్లూరు, కోకాపేట, గచ్చిబౌలి, కొండాపూర్, పుప్పాలగూడ, గండిపేట్, శంషాబాద్, అమీన్పూర్, పటాన్చెరు వంటి ప్రాంతాల్లో కొత్త ప్రాజెక్టులు వస్తున్నాయి. రాబోయే రోజుల్లో మరిన్ని కొత్త ప్రాజెక్టులను చేపట్టేందుకు జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ, రెరాకు కొన్ని సంస్థలు ఇప్పటికే దరఖాస్తు చేశాయి. ప్రభుత్వ అనుమతులు రాగానే కొత్త ప్రాజెక్టులను చేపట్టేందుకు ఆయా సంస్థలు సిద్ధమవుతున్నాయి. తెలంగాణ సర్కారు నిర్మాణ అనుమతుల కోసం కొత్తగా బిల్డ్ now విధానం అందుబాటులోకి తీసుకురావడంతో అనుమతుల ప్రక్రియలో వేగం పెరుగుతుందని ఇండస్ట్రీ అంచనా వేస్తోంది.
Fourth city C M Revanth Reddy అధికారంలోకి రాగానే కొత్త నగరానికి శ్రీకారం చుట్టారు. భవిష్యత్ తరాల అవసరాలకు తగ్గట్లుగా ఫ్యూచర్ సిటీని డెవలప్ చేసేందుకు కాంగ్రెస్ సర్కార్ ముమ్మర కసరత్తు చేస్తోంది. అయితే ఇంతవరకు బాగానే ఉన్నా అసలు ముచ్చర్ల ఎక్కడుంది? ఆ ప్రాంతంలో ఫోర్త్ సిటీ ఎక్కడ వస్తోంది? భవిష్యత్ నగరానికి సమీపంలో ఏ ఏ ప్రాంతాలు ఉన్నాయి? రానున్న రోజుల్లో ఫోర్త్ సిటీ అభివృద్ధి చెందితే దగ్గరలోని ఏ ఏ ప్రాంతాలపై ఆ ప్రభావం ఉంటుంది? ఇటువంటి చాలా ప్రశ్నలు చాలా మంది మదిలో మెదులుతూ ఉన్నాయి. అందుకే Ten TV మీకోసం ముచ్చర్ల ఫోర్త్ సిటీ ప్రాంతానికి సంబంధించిన సమగ్ర సమాచారాన్ని అందిస్తోంది.
ముచ్చెర్లలో ఫోర్త్ సిటీ ఎక్కడ వస్తోంది? ఫ్యూచర్ సిటీలో భూముల ధరలెలా ఉన్నాయి? ముచ్చెర్ల సమీప ప్రాంతాల్లో రియల్ ఎస్టేట్ పరిస్థితేంటి? ఫోర్త్ సిటీతో సమీపంలోని ప్రాంతాలపై ప్రభావమెంత? ముచ్చెర్ల గ్రామం రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలంలో ఉంది. కేవలం ఆరు వేల జనాభా ఉన్న ఈ గ్రామం ఇటు శ్రీశైలం రహదారికి, అటు నాగార్జునసాగర్ రహదారికి మధ్యలో ఉంటుంది. శ్రీశైలం హైవేపై ఉన్న మండల హెడ్క్వార్టర్ కందుకూరు నుంచి ముచ్చెర్లకు పన్నెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇక నాగార్జునసాగర్ హైవేపై ఉన్న యాచారం నుంచి ముచ్చెర్లకు ఇరవై ఒక్క కిలోమీటర్ల దూరం ఉంటుంది. శ్రీశైలం హైవేతో ఈ ప్రాంతానికి ప్రస్తుతం చక్కని రోడ్ కనెక్టివిటీ ఉంది. ఔటర్ రింగ్ రోడ్ నుంచి కందుకూరు, యాచారం నుంచి ముచ్చెర్లకు రోడ్ కనెక్టివిటీ ఇచ్చేలా అధికారులు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ప్రభుత్వం ప్రతిపాదించిన రెండో దశ మెట్రో ప్రాజెక్టులో భాగంగా ముచ్చెర్ల వరకు మెట్రో రైల్ రాబోతోంది. ముచ్చెర్లలో పది జోన్లుగా భూమిని విభజించి కేటాయింపులు చేయనున్నారు. ముచ్చెర్ల ఫోర్త్ సిటీతో మహేశ్వరం, ఇబ్రహీంపట్నం, కల్వకుర్తి నియోజకవర్గాల్లోని చాలా ప్రాంతాల రూపురేఖలే మారిపోనున్నాయి. మరీ ముఖ్యంగా కందుకూరు, మహేశ్వరం, కడ్తాల్, ఆమనగల్లు, యాచారం, ఇబ్రహీంపట్నం మండలాలు ఊహించనంతగా అభివృద్ధి చెందనున్నాయి. హైదరాబాద్ శివారు ప్రాంతం ముచ్చెర్లలో ఫోర్త్ సిటీకి తెలంగాణ సర్కార్ భవిష్యత్తు ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. హైదరాబాద్ మహానగరంలో ఉన్నట్లుగానే రాబోయే యాభై ఏళ్లను దృష్టిలో పెట్టుకుని ఇక్కడ మౌలిక సదుపాయాలు కల్పించాలని తెలంగాణ ప్రభుత్వం డిసైడ్ అయింది. ప్రధానంగా విశాలమైన రోడ్లు, త్రాగునీటి సౌకర్యాలు, విద్య, వైద్య సౌకర్యాలను అందించేందుకు పక్కా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు అధికారులు. దీంతో ఫ్యూచర్ సిటీ ప్రాంతంలో ప్రాపర్టీలను కొనుగోలు చేయాలని రియాల్టీ రంగ నిపుణులు సలహా ఇస్తున్నారు.
ఇక్కడ ఫ్యూచర్ సిటీ రాబోతూ ఉంది. ఇది ముప్పై వేల ఎకరాలలో రాబోతూ ఉంది. ఇక్కడ విద్య, వైద్య అన్నీ ఒకే దగ్గర ఉండేటట్టుగా ఇప్పుడు స్టార్టింగ్ దశలో ఉంది కాబట్టి, అంటే వెల్ ప్లానెడ్ వెల్ ప్లానెడ్ సిటీగా ఇప్పుడు ఫ్యూచర్ సిటీ కాబోతూ ఉంది. దీనికి మూడు వందల ముప్పై ఫీట్ల రోడ్డు ఆల్రెడీ దీని యొక్క డిపిఆర్ టెండర్ బిడ్కి వచ్చేసింది. అదేవిధంగా అదే మూడు వందల ముప్పై ఫీట్ల రోడ్లో మీకు ఒక ఇరవై మీటర్లు అంటే దాదాపు అరవై ఆరు ఫీట్లతోటి మీకు మెట్రో రైలు కూడా రాబోతూ ఉంది.
ముచ్చెర్ల ఫోర్త్ సిటీ నిర్మాణంతో ఇప్పటికే ఇక్కడ భూముల ధరలకు రెక్కలు రాగా రానున్న రోజుల్లో మరింతగా భూముల ధరలు పెరగనున్నాయని అంచనా వేస్తున్నారు. ఇప్పటికే ముచ్చెర్ల ప్రాంతంలో పలు రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులు ఉండగా ఇప్పుడు ఫోర్త్ సిటీ నిర్మాణం రూపుదాలిస్తే మరిన్ని లేఅవుట్లు, టౌన్షిప్స్, గేటెడ్ కమ్యూనిటీలు ఏర్పాటు కానున్నాయి. శ్రీశైలం, నాగార్జునసాగర్ హైవేలకు అనుసంధానంగా కందుకూరు, యాచారం మండలాల పరిధిలోని గ్రామాలకు కూడా నాలుగు లైన్ల రోడ్ల నిర్మాణానికి రంగం సిద్ధమైంది. ముచ్చెర్ల సమీపంలోని దాసర్లపల్లి, కడ్తాల్, నేదునూర్, కందుకూర్, మీర్ఖాన్పేట్, తుమ్మలూర్, మహేశ్వరం, గూడూర్, పంజగూడ, నాగిరెడ్డిగూడ, మక్తమందారం వంటి ప్రాంతాల్లో భూముల ధరలు పెరుగుతున్నాయి. ముచ్చెర్ల చుట్టుపక్కల ప్రాంతాల్లో ఫ్యూచర్ సిటీ ప్రకటన తరువాత ఇరవై నుంచి ముప్పై శాతం మేర భూముల ధరలు పెరిగాయని రియల్ రంగ నిపుణులు చెబుతున్నారు. అంతకుముందు ముచ్చెర్ల ఉన్న కందుకూరు మండలంలో ఎకరం సగటున ఒక కోటి యాభై లక్షల రూపాయలు ఉండగా ఇప్పుడు రెండు కోట్ల యాభై లక్షల ధర పలుకుతోంది. ముందు ముందు మరింతగా ధరలు పెరిగే అవకాశముందని ఎక్స్పర్ట్స్ అంచనా వేస్తున్నారు. ఇక కడ్తాల్ మండలంలో గతంలో మొన్నటి వరకు ఎకరం భూమి ధర ఒక కోటి ఇరవై లక్షలు ఉండగా ఫ్యూచర్ సిటీ ప్రకటన తరువాత ఒక కోటి ఎనభై లక్షల వరకు పెరిగిందని ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్నాయి.
అన్ని వైపులా అంటే ఇప్పుడు మీకు ఏడు మండలాలు, ఇప్పుడు మహేశ్వరం కావచ్చు, ఇబ్రహీంపట్నం కావచ్చు, కందుకూరు కావచ్చు, ఏడు మండలాల్లో ఉన్నటువంటి యాభై ఆరు గ్రామాలను కలిపి ఇప్పుడు మీకు ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ కిందికి తీసుకొచ్చారు. ఒక యాభై ఏండ్లను దృష్టిలో పెట్టుకొని ఈ ఫ్యూచర్ సిటీ నిర్మాణం జరగబోతూ ఉంది. ఇక్కడ ఎవరైనా సరే ఇన్వెస్ట్మెంట్ ఇక్కడ పెట్టుకున్నట్లయితే డెఫినెట్గా అది ఒక ఐదు నుంచి ఒక టెన్ టైమ్స్ పెరిగేటువంటి అవకాశం ఉంది.
ఆమన్గల్ మండలంలో నిన్నటి వరకు ఎకరం భూమి ధర సగటున ఒక కోటి రూపాయలు ఉండగా ఇప్పుడు కోటి యాభై లక్షల నుంచి కోటి ఎనభై లక్షల వరకు ప్రాంతాన్ని బట్టి ధరలు చెబుతున్నారు. ముఖ్యంగా శ్రీశైలం హైవేకు సమీపంలోని భూములకు విపరీతమైన డిమాండ్ ఏర్పడింది. శ్రీశైలం రహదారికి ఇరువైపులా ఎకరం అత్యధికంగా మూడు నుంచి నాలుగు కోట్ల రూపాయలు సైతం ధరలున్నాయి. చాలా వరకు రియల్ రంగ నిర్మాణ సంస్థలు ఎక్కువగా ఇక్కడ భూములను కొనుగోలు చేస్తున్నాయి. రానున్న రోజుల్లో ఈ ఫ్యూచర్ సిటీ ప్రాంతంలో భారీగా నివాస వాణిజ్య నిర్మాణాలు చేపట్టేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఫ్యూచర్ సిటీలోని మండలాల్లో ఇళ్ల స్థలాల ధరలకు సైతం రెక్కలొచ్చాయి. కందుకూరు మండలంలో ముచ్చెర్ల సమీపంలో ఇప్పటికే వందల్లో వెలసిన రియల్ వెంచర్లలో మొన్నటి వరకు చదరపు గజం పన్నెండు వేల రూపాయల నుంచి ఉండగా ఇప్పుడు ఫ్యూచర్ సిటీ ప్రకటన తరువాత పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది వేలకు పెరిగింది. ఇక శ్రీశైలం హైవేకు దగ్గరగా ఉన్న వెంచర్లలో చదరపు గజం ఇరవై వేల రూపాయలకు పైగానే ధరలున్నాయి. కడ్తాల్, ఆమన్గల్, ఇబ్రహీంపట్నం, కందుకూరు ప్రాంతాల్లో ఇళ్ల స్థలాలకు ఇప్పుడు డిమాండ్ పెరిగింది. Future city four point O నిర్మాణం మొదలవ్వగానే హైదరాబాద్ రియాల్టీ ఊపందుకుంటుందని రియాల్టీ వర్గాలు చెబుతున్నాయి.
అఫోర్డబుల్ రేట్స్లో ప్రాపర్టీలను డెవలప్ చేస్తూ దిగ్గజ సంస్థల్లో ఒకటిగా ఎదిగింది ప్రముఖ రియల్ ఎస్టేట్ సంస్థ శ్రీకుష వెంచర్స్. కస్టమర్లకు కావాల్సిన అన్ని ఎమ్యూనిటీస్ అందిస్తూ మార్కెట్ ధర కన్నా తక్కువకే ప్రాపర్టీలను అందిస్తూ ప్రతి ఒక్కరితో శభాష్ అనిపించుకుంటోంది ఈ సంస్థ. కడ్తాల్లో అన్ని ప్రభుత్వ అనుమతులతో ఈ సంస్థ చేపట్టిన ప్రాజెక్టుకు కొనుగోలుదారుల నుంచి చక్కటి రెస్పాన్స్ లభిస్తోంది. ఆరోగ్యానికి పెద్దపీట వేస్తోన్న ఈ సంస్థ శ్రీకుష వెంచర్స్లో ఇంటి స్థలం కొనుగోలు చేసిన బయ్యర్స్కు హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ అందిస్తూ ప్రతి ఒక్కరి మన్ననలు పొందుతోంది.
ఫ్యూచర్ సిటీ శ్రీశైలం హైవేపై శ్రీకుశ వెంచర్స్ కడ్తాల్లో అతి సుందరంగా హెచ్ఎండిఏ డిటిసిపి వెంచర్స్ ముస్తాబు. అందుబాటు ధరల్లో శ్రీకుశ వెంచర్స్ ప్లాట్లు. మార్కెట్ కంటే తక్కువ ధరకే శ్రీకుశ వెంచర్స్లో ప్లాట్లు. కస్టమర్లకు హెల్త్ ఇన్సూరెన్స్ అందిస్తున్న Srikusha Ventures. Better choice for your beautiful future అంటూ రియాల్టీ రంగంలో సంచలనం సృష్టిస్తోంది దిగ్గజ రియాల్టీ సంస్థల్లో ఒకటైన శ్రీకుశ వెంచర్స్. ప్రశాంతమైన వాతావరణంలో ప్రాపర్టీ కొనుగోలు చేయాలనుకునే వారి కోసం కడ్తాల్లో ఈ సంస్థ హెచ్ఎండిఏ డిటిసిపి వెంచర్స్ను అత్యంత సుందరంగా ముస్తాబు చేసింది. అఫోర్డబుల్ రేట్స్ ప్రాపర్టీ కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ ప్రాజెక్ట్ బెస్ట్ చాయిస్ అని సంస్థ చెబుతోంది. ఈ ప్రాంతంలో అన్ని రకాల మౌలిక వసతులు, విద్య, ఉపాధి అవకాశాలు ఉండటంతో సామాన్య, మధ్యతరగతి ప్రజలు కడ్తాల్లో ఉన్న ఈ ప్రాజెక్టు వైపు ఎంతో ఆసక్తిగా చూస్తున్నారు. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో రియాల్టీ రంగం ఊపందుకుంది. ముఖ్యంగా శ్రీశైలం హైవేలో ఓపెన్ ప్లాట్ వెంచర్లు భారీగా వెలుస్తున్నాయి. అఫోర్డబుల్ రేట్స్లో ప్రాపర్టీ కోసం చూస్తున్న వారి కోసం శ్రీకుశ వెంచర్స్ కడ్తాల్ దగ్గర హెచ్ఎండిఏ, డిటిసిపి ప్రాజెక్టులను డెవలప్ చేసింది. అన్ని రకాల ప్రభుత్వ అనుమతులతో అందరికీ అందుబాటు ధరలో ప్లాట్లను అందిస్తున్న శ్రీకుశ వెంచర్స్ ప్రాజెక్టులు కస్టమర్లను విశేషంగా ఆకర్షిస్తున్నాయి. మార్కెట్ ధరల కంటే తక్కువకే ప్లాట్లను అందిస్తుండటంతో పాటు ఇంటి స్థలం కొనుగోలు చేసిన కస్టమర్లకు హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ అందిస్తోంది శ్రీకుశ వెంచర్స్ సంస్థ.
ఎప్పుడైనా మీరు కారు కొనుక్కున్నా, మొబైల్ తీసుకున్నా, ఏది తీసుకున్నా సరే సెకండ్ హ్యాండ్ అవుతుంది. ఒక ల్యాండ్ తీసుకున్న మాత్రం ల్యాండ్ తీసుకుంటే మాత్రం అది ఎప్పటికీ కూడా మీకు రిటర్న్స్ తెచ్చి పెడుతుంటుందే తప్ప ఎప్పుడు ఆ భూమి వాల్యూ అనేది తగ్గదు. కాబట్టి మీరు వస్తువులు నమ్మకండి, మనుషులు నమ్మకండి, దేన్ని నమ్మకండి, ఒక భూమిని నమ్ముకోండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మేము మిమ్మల్ని మీ వెంటుండి మేము నడిపిస్తాము. కాబట్టి శ్రీకుష వెంచర్స్కి రండి, ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి. విజిట్ చేసి మీ కళ ఏదైతే ఉందో.
శ్రీకుశ వెంచర్స్ సంస్థ కడ్తాల్కు కేవలం కిలోమీటర్ దూరంలోని ముచ్చర్ల జంక్షన్ దగ్గర హెచ్ఎండిఏ వెంచర్ డెవలప్ చేసింది. అలాగే కడ్తాల్కు ఐదు కిలోమీటర్ల దూరంలో డిటిసిపి ప్రాజెక్టును కూడా అభివృద్ధి చేసింది. శ్రీకుశ వెంచర్స్ ప్రాజెక్టులు కడ్తాల్ రహదారికి పక్కనే ఉండటంతో భారీ డిమాండ్ నెలకొంది. Fab City, hardware park, T C S, outer ring road, Srisailam highway సమీపంలో ఉండటంతో ఈ ప్రాజెక్టులకు చక్కని రోడ్ కనెక్టివిటీ ఉంది. సమీపంలోనే శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం ఉండటం ఈ ప్రాజెక్టుకు ప్లస్ పాయింట్. ఇక ఇప్పుడు తెలంగాణ సర్కార్ ప్రెస్టీజియస్ గా చేపట్టిన ఫ్యూచర్ సిటీ పక్కనే ఫార్మా సిటీ సైతం శ్రీశైలం రహదారిలోనే ఉండటం కలిసి వస్తోంది. ఫ్యూచర్ సిటీ, ఫార్మా సిటీ పూర్తయితే భారీ స్థాయిలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు రానుండటంతో ప్రతి ఒక్కరి చూపు ఈ ప్రాంతంపై పడింది.
సో రెండు వెంచర్లు అన్నీ కూడా డిటీసీపీ ఒకటి, హెచ్ఎండిఏ ఒకటి. మన హైవేకి ఓన్లీ వన్ కిలోమీటర్ దూరంలో మాత్రం హెచ్ఎండిఏ ఉంటుంది. డిటీసీపీ కూడా సేమ్ ఒక ఫైవ్ కిలోమీటర్స్ రేంజ్లో ఉంటుంది. ప్రైజెస్ అనేవి చాలా తక్కువ, చాలా తక్కువ అంటే సో ఉదాహరణకి మీకు వేరే దగ్గర వేరే వెంచర్లో ఒక పదమూడు వేలు ఉందనుకుందాం, మన వెంచర్లో పదకొండు వేలు మాత్రమే. ఎందుకు తక్కువకి ఇస్తున్నాము అంటే ప్రతి ఒక్కరు, ప్రతి మిడిల్ క్లాస్ పర్సను మన దగ్గర ల్యాండ్ తీసుకోవాలి.
హెచ్ఎండిఏ అనుమతితో ఒక వెంచర్, డిటిసిపి అనుమతులతో మరో వెంచర్ను లాంచ్ చేయడంతో పాటు ఈ ప్రాజెక్టులను తెలంగాణ రెరాలో నమోదు చేశారు. మొత్తం ఇరవై ఐదు ఎకరాల్లో హెచ్ఎండిఏ వెంచర్ను, నలభై ఎకరాల్లో డిటిసిపి వెంచర్ను సంస్థ డెవలప్ చేసింది. హండ్రెడ్ పర్సెంట్ పక్కా వాస్తుతో రూపుదిద్దుకున్న ఈ ప్రాజెక్టుల్లో ప్రపంచ స్థాయి ప్రమాణాలతో అన్ని మౌలిక సదుపాయాలను కల్పించారు. గేటెడ్ కమ్యూనిటీ తరహాలో చుట్టూ compound wall, underground sewerage system, sixty thirty ఫీట్లతో విశాలమైన రోడ్లు, క్లబ్ హౌస్, అవెన్యూ ప్లాంటేషన్, ఆకర్షణీయమైన ఎంట్రన్స్తో రూపుదిద్దుకున్న శ్రీకుశ వెంచర్స్ను అన్ని రకాల మౌలిక వసతులతో డెవలప్ చేశారు. అలాగే ఇరవై నాలుగు గంటలు డ్రింకింగ్ వాటర్ సరఫరా, ప్రత్యేక ట్రాన్స్ఫార్మర్లతో విద్యుత్, rain water harvesting, twenty four by seven సెక్యూరిటీని ఈ ప్రాజెక్టుల్లో కల్పించారు.
ఇక శ్రీకుశ వెంచర్స్ ప్రాజెక్టుల్లో ఇంటి స్థలం కొనుగోలు చేసిన వారికి అద్భుతమైన ఆఫర్ అందిస్తోంది ఈ సంస్థ. ప్రతి కస్టమర్ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బంది పడకుండా హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీని అందిస్తోంది. అంతేకాకుండా ప్లాట్ కొనుగోలు చేసిన కస్టమర్ అనివార్య కారణాల వల్ల స్థలాన్ని అమ్మాలనుకున్నా అదే ధరకు శ్రీకుశ సంస్థ తిరిగి కొనుగోలు చేస్తుంది. ఇప్పటికే సదాశివపేట్లో పూర్తి చేసిన పలు ప్రాజెక్టుల ద్వారా కస్టమర్ల నమ్మకాన్ని చూరగొన్న శ్రీకుశ వెంచర్స్ సంస్థ ఇప్పుడు కడ్తాల్లో హెచ్ఎండిఏ, డిటిసిపి వెంచర్ ప్రాజెక్టులతో మార్కెట్లోకి రావడంతో కొనుగోలుదారులు ఆసక్తి చూపిస్తున్నారు. శ్రీకుశ వెంచర్స్లో స్థలం కొనుగోలు చేసిన ఎగ్జిస్టింగ్ కస్టమర్లంతా కంపెనీకి బ్రాండ్ అంబాసిడర్లుగా మారిపోతున్నారు. ఎగ్జిస్టింగ్ కస్టమర్లే కొత్త వారిని సంస్థకు పరిచయం చేసి ప్లాట్ల కొనుగోలుకు ప్రోత్సహిస్తున్నారంటే వారికి సంస్థపై ఎంతటి నమ్మకం ఏర్పడిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు.
సో మేము శ్రీకృష్ణలో లాస్ట్ టైం తీసుకున్నప్పుడు చాలా చాలా రీజనబుల్ గా తీసుకున్నాము చెప్పినట్టు. అండ్ ఈసారి అయితే చాలా మంచి రిటర్న్స్ అయితే మాకు వస్తున్నాయి దాని ద్వారా. అండ్ మాకు నచ్చి మేము మా రిలేటివ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి సజెస్ట్ చేస్తాము. మాకు తెలిసిన వాళ్ళు చాలా మంది తీసుకున్నారు. We are really happy with Srikusha Ventures.
హామీ ఇచ్చిన ప్రకారం అన్ని రకాల మౌలిక సదుపాయాలు కల్పిస్తూ అతి తక్కువ సమయంలోనే కడ్తాల్లో రెండు ప్రాజెక్టులను హ్యాండోవర్ చేసేందుకు శ్రీకుశ వెంచర్స్ ప్లాన్ చేస్తోంది.
రియల్ ఎస్టేట్ లావాదేవీల్లో చాలా పేపర్ వర్క్ ఉంటుంది. ఒక్క చిన్న పొరపాటు కూడా పెద్ద సమస్యలు సృష్టిస్తుంది. అందుకే ప్రాపర్టీల అమ్మకం, రిజిస్ట్రేషన్, ట్రాన్స్ఫర్ వంటి వ్యవహారాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా లోపం జరిగితే ప్రాపర్టీ డాక్యుమెంట్స్ లీగల్ వ్యాలిడిటీ గురించి ప్రశ్నలు తలెత్తచ్చు. మరి తెలియకుండా ఏదైనా పొరపాటు జరిగితే ఏం చేయాలి? ఈ సమస్యను ఎలా పరిష్కరించుకోవాలి? తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
స్థిరాస్తుల రిజిస్ట్రేషన్ తప్పులతో ఎలాంటి ఇబ్బందులు వస్తాయి? రిజిస్ట్రేషన్లో తప్పులు దొర్లితే ఏం చేయాలి? రెక్టిఫికేషన్ విధానం ద్వారా తప్పులను ఎలా సవరించుకోవాలి? సాధారణ తప్పులకు సంబంధించి రెక్టిఫికేషన్లో ఫీజు ఎంత ఉండొచ్చు?
స్థిరాస్తుల రిజిస్ట్రేషన్ సమయంలో ఒక్కోసారి తప్పులు దొర్లుతూ ఉంటాయి. ఇల్లు, ఫ్లాటు, ఖాళీ స్థలాల వంటి స్థిరాస్తులు కొనుగోలు చేసినప్పుడు కొన్నిసార్లు డాక్యుమెంట్స్లో తప్పులు నమోదవడం జరుగుతూ ఉంటుంది. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఆ తప్పులను సవరించుకునే అవకాశాలు ఉన్నాయనే విషయం చాలా మందికి తెలియదు. రెక్టిఫికేషన్ విధానంతో తప్పులను అధికారికంగా సవరించుకునే వెసులుబాటు రిజిస్ట్రేషన్ శాఖ కల్పిస్తోంది. మనం కొనుగోలు చేసిన ఆస్తికి సంబంధించిన హద్దులు, అమ్మకందారులు, కొనుగోలుదారుల పేర్లలో అచ్చుతప్పులు దొర్లడంతో పాటు ఇల్లు, ఫ్లాట్, స్థలం విస్తీర్ణాల్లో అంకెలు మారడం, ప్రాంతాల పేర్లు మారిపోవడం వంటివి జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ చిన్న చిన్న తప్పులే అయినప్పటికీ కొన్నిసార్లు అవే పెద్ద సమస్యలకు కారణమవుతూ ఉంటాయి. రిజిస్ట్రేషన్ సమయంలో జరిగిన తప్పులతో బ్యాంకుల్లో రుణాలు తీసుకునే సందర్భాల్లో, అలాగే ప్రాపర్టీ విక్రయించే సమయాల్లో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఆస్తుల పంపకాల సమయంలోనూ న్యాయపరమైన చిక్కులు తలెత్తుతాయి. దీంతో చాలా సందర్భాల్లో ఏం చేయాలో చాలా మందికి తెలియదు. కానీ వీటన్నింటికీ రిజిస్ట్రేషన్ శాఖలో పరిష్కారం ఉంది. అదే రెక్టిఫికేషన్. దీని ద్వారా రిజిస్ట్రేషన్ సమయంలో దొర్లిన అన్ని తప్పులను సవరించుకునే అవకాశం ప్రభుత్వం కల్పించింది. రెక్టిఫికేషన్ అంటే అంతకు ముందు జరిగిన sale deed, gift deed, partition deed, registration తాలూకు ఒప్పందాలను సవరణలు చేసి తిరిగి రాసుకోవడం అన్నమాట. రెక్టిఫికేషన్కు సైతం సాధారణ రిజిస్ట్రేషన్ తరహాలోనే స్థిరాస్తి అమ్మకందారులు, కొనుగోలుదారులు ఇద్దరూ హాజరు కావాల్సి ఉంటుంది. అంతకుముందు జరిగిన ఇల్లు, ఫ్లాట్, ఖాళీ స్థలాల ఒరిజినల్ డాక్యుమెంట్స్ సాయంతో మళ్లీ కొత్తగా మరో సెట్ డాక్యుమెంట్స్ తయారు చేయించుకోవాలి. రెక్టిఫికేషన్కు కనీసం ఒకరోజు ముందు స్లాట్ బుక్ చేసుకోవడంతో పాటు ఆన్లైన్లో లేదంటే చలానా ద్వారా రెండు వేల ఐదు వందల రూపాయల ఫీజును చెల్లించాలి. స్లాట్ సమయం ప్రకారం అమ్మకందారులు, కొనుగోలుదారులు సంబంధిత సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి వస్తే రెక్టిఫికేషన్ డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేసి సీరియల్ నెంబర్ ఇస్తారు. రెక్టిఫికేషన్లో ఒకటి రెండు తప్పులు కాకుండా అధిక సంఖ్యలో తప్పులను సవరించుకోవాలంటే మాత్రం రిజిస్ట్రేషన్ శాఖ నిర్ణయించిన పూర్తిస్థాయి ఛార్జీలను చెల్లించాల్సి ఉంటుంది. ఒక్కోసారి తప్పులు అధికంగా ఉంటే అంతకుముందు రిజిస్ట్రేషన్ కోసం చెల్లించిన మొత్తాన్ని రెక్టిఫికేషన్ కోసం మళ్లీ చెల్లించాల్సి రావచ్చు. రెక్టిఫికేషన్ విధానంలో సేల్, గిఫ్ట్, పార్టిషన్ వంటి అన్ని రకాల డాక్యుమెంట్స్ను సవరించుకోవచ్చు. అయితే రెక్టిఫికేషన్ తర్వాత రిజిస్ట్రేషన్ శాఖ ఇచ్చే సవరణ డాక్యుమెంటుకు పాత డాక్యుమెంటును జత చేసినప్పుడే వాటి చట్టబద్ధత చెల్లుబాటు అవుతుందని అధికారులు చెప్తున్నారు.
ఇదే వారం డ్రీమ్ హోమ్. మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్తో వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. Keep watching ten T V, the unbiased news channel.